Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మనము కిడ్నీలతో బాధపడే వాళ్ళ పేషెంట్స్ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ గురించి మీకు ఒక యూజ్ఫుల్ అయ్యే వీడియో అనేది మేము చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే మేము కొండపిండి ఆకు కోసం మా విలేజ్లోకి వచ్చేసాము. ఇక్కడ మీకు ఆకు చూపిస్తాము, అలాగే వాటి యొక్క ప్రయోజనాలు, అది ఎలా తింటే కిడ్నీలలో రాళ్ళు కరిగిపోతాయి అనేసి మీకు ఈ వీడియోలో చూపిస్తాము. రాండి నాతో పాటి. పావని, రోడ్ సైడ్ కాకుండా అటు సైడ్ వెళ్ళి చూద్దాము.
లోపలికి వెళ్దాము, చూద్దాం ఉందేమో. చూడు, కనపడంలే ఆకు.
అక్కడైతే ఉంది, అక్కడ ఒకసారి ఉంది, ఇక్కడ పైన ఏం లేదు అనుకుంటా.
అక్కడ కూడా ఉన్నట్టుంది, చూద్దాం రా ఇటు పైకి వెళ్ళి. ఇది ఇక్కడ ఉంది, చూద్దాం, ఇట్లా పైకి చూద్దాము ఉందేమో. ఇక్కడ లేదు కానీ అక్కడ కిందనే ఎక్కువ ఉన్నట్టుంది. పోదామా మరి కిందకే చూద్దామా కొద్దిగా?
సరే.
ఇది వచ్చిందా లక్ష్మి?
అక్కడ ఉంది, అక్కడికి వెళ్దాము.
ఇది చాలా ఉపయోగం అండి. తను కూడా ప్రయోగం చేసింది, సక్సెస్ అయింది కదా లక్ష్మి?
అవునండి.
అది ఏ విధంగా తినాలని కూడా తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇది మాకు ఒక అతను ఇది అండి.
ఇక్కడ కూడా ఉంది. పీకుతున్నా?
పీకు. జాగ్రత్త, ఏమన్నా పాములు గీములు ఉండి.
సార్ చూసేది కాబట్టి కొంచెం.
ఏం ప్రాబ్లం లేదులే. మనకు సారు చెప్పినాడు, మనం ప్రయోగం చేసినాం, మనకు సక్సెస్ అయింది. సారు కూడా అలాగే సక్సెస్ అయింది. దండిగా పీకబ్బా.
చుట్టూ చుట్టూ కూడా ఉంది దీనికి.
లేదా ఫ్లవర్స్ ఉన్నాయి చూడు. లేదు నాకు కొద్దిగా ఇబ్బా. దండిగా పీక్కో. కొద్ది పెద్ద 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 కొమ్మలు పీకు.
Hi friends, welcome to our channel. ఇప్పుడు చూశారు కదా మీరు, నేను కొండకు వచ్చేసి ఈ కొండపిండి ఆకు కోసం సర్చింగ్ చేశాను. ఈ కొండపిండి ఆకు మనకు చాలా తక్కువలో, అంటే విలేజ్లలో కూడా ఉంటుంది, కానీ మాకైతే చాలా అవైలబుల్గా ఉంటుంది మా ఊర్లో అయితే. సో అందుకోసం యూజ్ఫుల్ అవుతుంది కదా అనేసి వీడియో చేశానండి. ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే ఈ కొండపిండి ఆకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇవేంటంటే మనకు కిడ్నీలలో రాళ్ళు ఉంటాయి కదా, వాటితో బాధపడే పేషెంట్ చాలామంది ఉన్నారు. వాళ్ళకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ఎగ్జాంపుల్ నేనే అండి, నేను కూడా దీన్ని వాడి చూశాను, నాకు బాగుంది అనిపించేసి మీకు వీడియో తీద్దామనేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, కానీ టైం కుదరక ఈరోజు వీడియో అనేది చేస్తున్నాను. ఏంటంటే దీని గురించి చెప్పాలి, మీకు కూడా అవగాహన ఉంటుంది, చాలామందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా అనేసి వీడియో చేస్తున్నాము. చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి.
నేను కొద్దిగా తింటా.
ఇది వచ్చేసి మనకు ఆకు ఏమి రుచి అనేది ఏమి ఉండదు ఎక్కువ. సో మనం ఆకు
ఇది కొండపిండి ఆకండి. ఇది 11 ఊర్లలో మామూలుగా అయితే విలేజ్లలో ఎక్కువ దొరుకుతుంది. ఈ ఆకు వచ్చేసి మనము ఇట్లా ఇది ఈ ఆకు మనం తుంచుకొని అంత అంత దండిగా తుంచుకున్న తర్వాత అది మనం గుండ్లు గుండ్లు చేసుకొని టాబ్లెట్ మన టాబ్లెట్ల మాదిరి ఉంటుంది కదండి, అట్లా చేసుకొని డైలీ రోజుకు 3 మాటలండి మన టాబ్లెట్లు ఎట్లా మింగుతామో అట్లా చేసినామంటే కిడ్నీలో రాళ్ళు అనేది కరిగిపోతాయండి. ఇది నిజంగానే సక్సెస్ అయ్యింది. తను కూడా ఇట్లానే బాధపడుతుంటే హాస్పిటల్లో చూపించినా చాలామందికి చాలాసార్లు హాస్పిటల్లో చూపించినా ఇది మా భార్యకు తగ్గలేదు. సో వేరే వాళ్ళు చెప్పడం వల్ల ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని అంటే ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పేసి ట్రై చేసినాము. తనకు కూడా బాగానే ఉంది ఇప్పుడు. సో ఇది మటుకు చూడండి, ఈ ఆకు వచ్చేసి ఫ్లవర్స్ ఇట్లా ఉంటాయండి. వర్షాకాలంలో ఒకవేళ కనకలా ఉంటే చిన్న చిన్న ఫ్లవర్స్ మాదిరి ఇట్లా ఉంటాయి. మనం గుండ్ల మాదిరి చేసుకొని రోజు టాబ్లెట్ల మాదిరి తిన్నామంటే రోజుకు వచ్చేసి 3 మాటలు అండి. మధ్యాహ్నం నువ్వు చెప్పు, మధ్యాహ్నము ఉదయం మధ్యాహ్నం రాత్రి 3 పూటలు వేసుకుంటే మన టాబ్లెట్ల మాదిరి గుండ్లు చేసుకొని ఇది వేడి నీళ్ళలో కూడా వేసుకొని చేసుకోవచ్చు అండి. గుండ్ల మాదిరి చేసుకున్న తర్వాత మనం యూజ్ చేసినామంటే చాలా యూజ్ఫుల్ అండి. డాక్టర్లు కూడా అవసరం లేకుండా ఈ ఆయుర్వేదం అనేది చాలా ఉపయోగకరం ఉంది. మీరు కూడా ట్రై చేయండి. చెప్పు.
ఇంకొక విషయం అండి, ఇది కనుక్కోలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, మీ ఊర్లో ఉండొచ్చు ఈ చెట్లు కూడా. ఏంటంటే మీరు కనుక్కోలేరు అనేసి నేను ఈ ఆకు గురించి ఎక్స్ప్లెయిన్ చెప్పు. ఇది చూడండి, కొంచెం కొంచెం వైట్ వైట్గా కనిపిస్తుంది కదా ఈ కాడ మొత్తము. కొంచెం చూడండి, ఈ లేయర్స్ అనేవి కొంచెం వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇలా ఉంటుంది కాడ మొత్తము. ఇలా వచ్చేసిన తర్వాత మన కాకు అనేది చాలా ఇలా ఉంటుంది చూడండి, మీకు కనిపిస్తుందా బాగా? ఈ విధంగా ఉంటుంది ఆకు. ఇలా వచ్చేసి మనకు చిన్న చిన్న ఫ్లవర్స్ మాదిరి ఉంటున్నాయండి. ఇవి మొగ్గల మాదిరిగా లేకుండా అలాగా పూల మాదిరిగా లేకుండా వైట్ కలర్లో, మరీ వైట్ కాదు కొంచెం తక్కువనే ఆ కలర్లో ఉంటున్నాయండి ఈ ఫ్లవర్స్ వచ్చేసి.
వైట్ కలర్లో ఉంటాయి.
చాలా స్మాల్గా ఉంటాయి ఈ ఫ్లవర్స్. చూసారు కదా, ఇలా ఉంటుంది చెట్టు మొత్తము. ఒకసారి మీ ఊర్లో ఉన్నాయని చూడండి, ఖచ్చితంగా ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఈ చెట్టు పేరు వచ్చేసి కొండపిండి చెట్టు అండి. చాలా యూస్ఫుల్ అవుతుంది. అలా వచ్చేసి మేము ఎటువంటి ఫేక్ అనేది మీకు చెప్పటం లేదు, మేము ఆల్రెడీ యూజ్ చేసి ఇది మాకు పర్ఫెక్ట్గా ఉంది అందుకే మీకు చెప్పాలి అనేసి చేస్తున్నాను. ఇది వచ్చేసి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది అనేసి మీకు చెప్పాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. Thank you for watching. Please subscribe my channel. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయటం మాత్రం మర్చిపోదండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా అలాగే.
అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.